హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈరోజు అయితే అన్నది ముహూర్తం అండి, రేపు పెళ్ళి అనమాట. అందుకోసం పొద్దున్నే లేసి ఎవరి పనులలో వాళ్ళమైతే చాలా బిజీగా ఉన్నాం. ఉదయం లేవడం, పూజలు చేయడం, డెకరేషన్ చేయడం అన్నీ మాకే అయిపోయాయి. ముందు రోజు ఏంటంటే వర్షం పడింది, డెకరేషన్ చేసాం కానీ అంతా పోయింది. మళ్ళీ ఫస్ట్ కాంచి చేయాల్సి వచ్చింది. చాలా డబల్ పని అయింది ఈ వర్షం వల్ల. పాపం మా మామయ్య వాళ్ళు, మా తమ్ముళ్ళు అప్పుడే వచ్చారు. ఇంకా వచ్చిన దగ్గర నుంచి ఒక్కటే పని చేస్తూనే ఉన్నారు. అస్సలు రిలాక్స్ అనేది అవ్వలేదు. ఒక్కరికి కూడా మినిమం నైట్ పడుకునేటప్పుడు కూడా గ్యాప్ అయితే లేదు. చాలా వరకు 8, 12 అవన్నీ అవుతుంది పడుకునేసరికి. మళ్ళీ ఎర్లీ మార్నింగ్ 5కి 4కి లేచి మళ్ళీ పనులు అయితే స్టార్ట్ చేస్తున్నాం. ఈ పెళ్ళి పెట్టుకున్నప్పటి నుంచి నిద్ర అంటూ ఫస్ట్ అనేది లేనే లేదు ఎవ్వరికి. ఎవరిని కదిలించినా ఎక్కడో చోట బెడ్షీట్ ఇస్తే పడుకునేలా ఉన్నారు అందరూ. అంత నిద్ర చాలా తక్కువైంది ప్రతి ఒక్కళ్ళకి. మా మామయ్య వాళ్ళు, తమ్ముళ్ళు అందరు డెకరేషన్ చూసుకుంటున్నారు. ఇంకా ఇంట్లో మేమైతే ఇంకా పూజకి, వంటకి ఇవన్నీ అయితే ప్రిపరేషన్ చేస్తున్నాం. వంట అంటే మేము చేయట్లేదులేండి, వంట మళ్ళీ ఇక్కడ కూడా అమ్మే చేస్తుంది ఇంటికి వచ్చిన చుట్టాలందరికీ. కేవలం నేను మాత్రం పూజ చేశాను. ఇంకా చెల్లి వాళ్ళందరూ అయితే రెడీ అయి ఉన్నారు. మేము నలుగు పెట్టే ముందు ప్రతి ఇంటి దగ్గరికి వెళ్ళి చెప్పేసి రావాలంట, అందుకోసం అందరు రెడీ అయ్యారు. నేను మాత్రం వెళ్ళలేదు. ఇంట్లో పనులు నేను ఏమన్నా చూసుకుంటా, నేను కూడా బయటికి వెళ్తే కష్టం కదా అనేసి మా అత్తయ్య వాళ్ళు, మా చెల్లి వీళ్ళందరూ వెళ్ళిపోయారు. నేను మాత్రం ఇంట్లోనే ఉన్నాను. చాలా రోజుల నుంచి అనుకుంటాం అన్న పెళ్ళి ఎప్పుడు, అన్న పెళ్ళి ఎప్పుడు, చాలా బాగా చేయాలి, అలా చేయాలి, ఇలా చేయాలి అని ఎన్నో ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటాం. కానీ పెళ్ళి టైంకి వచ్చేసరికి మాత్రం మనం అనుకునేది ఒకటి, జరిగేది ఒకటి అయితే జరుగుద్ది. చాలా ఆపోజిట్గా జరుగుద్ది. ఎప్పటికీ అనుకున్నదైతే జరగనే జరగదు. ఇంకా అందరు రెడీ అయ్యేసి చెప్పడానికైతే వెళ్ళారు. ఇంకా మా చెల్లి కూడా కొంచెం దూరం వెళ్ళేసి చెప్పేసి ఇంటికైతే వచ్చేసింది. ఎందుకంటే మేమిద్దరం ఇంటి దగ్గర ఉంటే ఏ ఒక్క పనులు చూసుకుంటాం, అందరం చెప్పడానికి వెళ్తే చాలా కష్టం అవుద్ది, ఇంటి దగ్గర పనులు కూడా అమ్మ ఒక్కది హ్యాండిల్ చేయలేదనేసి. అందులో చెల్లికి పిల్లలు ఉన్నారు, అలా చాలా టైం పడితే వాళ్ళిద్దరు కూడా ఏడుస్తారనేసి చెల్లి ఎక్కువ దూరం అయితే వెళ్ళలే. ఇంకా మా అమ్మమ్మ, మా మామయ్య అయితే డెకరేషన్ కోసం పూలన్నీ కుడుతున్నారు. ఉదయం మా అమ్మ కుట్టిందేమో పూజ కోసం, ఇప్పుడు మా మామయ్య, మా అమ్మమ్మ చేసేదేమో డెకరేషన్ కోసం. నేను ఆల్రెడీ పూజ కూడా చేశాను. ఇంకా నలుగుకైతే ప్రిపరేషన్స్ చేస్తున్నాను. బియ్యం కలపడం, నలుగు పిండి కలపడం ఇవన్నీ నాకు మా అమ్మమ్మ హెల్ప్ చేస్తుంది. మేమిద్దరం ఏం చేస్తున్నామా అని మా అన్షి పాప దగ్గరే ఉండి ప్రతి ఒక్కటి గమనిస్తుంది, మా మామయ్య పెళ్ళికి ఏమేం చేస్తున్నారా అన్నట్టు. ఈ పెళ్ళి పెట్టుకున్నప్పటి నుంచి మా అమ్మమ్మకైతే కొంచెం కూడా రెస్ట్ లేదు. వచ్చేటప్పుడు ఎలా ఉన్నది, వెళ్ళేటప్పటికి ఎలా అయిపోతుందో ఏమో, అస్సలు కొంచెం సేపు కూడా రెస్ట్ అస్సలు ఉండట్లేదు. ప్రతి పని ఆవిడే చూసుకుంటుంది. ఎందుకంటే మాకు ఏవి తెలియదు, ఆవిడ చెప్తేనే కానీ చేయగలుగుతాం. కానీ ఆవిడ అలా కాదు, ప్రతి ఒక్కటి వాళ్ళకి ఎందుకు కష్టం పెట్టడం, నేనే చేసుకుంటాలే అన్నట్టు ప్రతి ఒక్క దాంట్లో పాపం ఆవిడే చేసుకుంటుంది. చాలా కష్టపడింది పెళ్ళి పెట్టుకున్నప్పటి నుంచి. మనకు కూడా అంత ఓపిక అస్సలు ఉండదేమో, అంత ఓపికగా పనులు ప్రతి ఒక్కటి చేస్తుంది. ప్రతి ఒక్క దాంట్లో ఉంటుంది. మేమన్నా ఒక దాంట్లో ఉంటే అమ్మో మేము అలసిపోయామనేసి డ్రాప్ అయిపోతున్నాం. కానీ మా అమ్మమ్మ అలా కాదు, ప్రతి దాంట్లో పాపం చాలా కష్టపడుతుంది. ఈ ఒక్క పెళ్ళిలోనే కాదు, ఏ ఫంక్షన్ పెట్టుకున్నా ఆవిడే ఎక్కువ కష్టపడుతుంటుంది ప్రతి దాంట్లో. ఎందుకంటే పెద్ద ఆవిడ ఆవిడే, ఏది కావాలన్నా ఆవిడని అడుగుతాం, ఎలా చేయాలని కూడా ఆవిడని అడుగుతాం కాబట్టి ఆవిడికి కొంచెం కష్టం. కానీ ఏ పనైనా విసిగించుకోకుండా చేస్తుంది. మా అనిషి పాపతో అయితే కొంచెం సేపు సరదాగా అయితే ఉంటున్నాను నేను కూడా. నాకల్లే ఏంటమ్మా అలా చూస్తున్నావు అనేసి నేను ఏదో చేస్తున్నాను అనుకునేసి చూస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంది అందరూ చీరలు కట్టుకున్నారని అయితే వింతగా చూస్తుంది. ఇంకా పెళ్ళంటేనే చీరలు కట్టుకోవాలి కదా, ఆ విషయం తనకు తెలియదు. ఏంది అందరూ స్పెషల్గా రెడీ అవుతున్నారు, ఎందుకు ఇల్లంతా ఇంత హడావిడిగా ఉందని అయితే చూస్తున్నారు. ఇంకా అన్నకి నలుగు పెడదామని బయట అయితే ఎర్రమట్టి పూయడానికి వచ్చినాం. ఇంతలోపు మా పిన్ని వాళ్ళు వచ్చారు. మా పిన్ని వాళ్ళంటే మా హస్బెండ్ వాళ్ళ చెల్లెలు. వాళ్ళు వస్తే వాళ్ళందరినీ పలకరిస్తున్నాం, రాండి తిందురు, ఎప్పుడు వచ్చారు, బాబాయ్ రాలేదా అలా అని. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఇంటికి వచ్చిన ప్రతి ఒక్కరినైతే పలకరించాలి. ఎందుకంటే వాళ్ళు మన మీద ఉన్న అభిమానంతో ప్రేమతో ఒక ఫోన్ చేయంగానే వస్తారు కదా. అందుకనేసి వాళ్ళని ఫస్ట్ ఆఫ్ ఆల్ జాగ్రత్తగా చూసుకోవాలి, ఏది తక్కువ కాకుండా. అన్న ఒక్కడే కాబట్టి అన్న పెళ్లి కొడుకుని చేసాం, బయట తిరగకూడదు. జస్ట్ మా బావ మా తాతయ్య ఇద్దరు మాత్రమే తిరిగారు. కొన్ని చోట్లకి తిరిగారు, కొన్ని చోట్లకైతే ఫోన్లు చేసంగానే వచ్చేసారు. అందుకోసం ఒక్క ఫోన్ చేయంగానే వచ్చారు. వీళ్ళకి ఎంత అభిమానం ఉంటుందని మనం కూడా వాళ్ళకి ఇవ్వాల్సిన రెస్పెక్ట్ అయితే ఇవ్వాలి. నేను ఫస్ట్ టైం అండి ఇలా నలుగు గీయడం, ఇంతవరకు ఎవ్వరికి గీయలేదు, ఇదే ఫస్ట్ టైం. అంతకుముందు మా తమ్ముడికి పెళ్ళి జరిగింది, కానీ వాడి పెళ్ళిలో నేను ఇలా నలుగు గీయలేదు. మా తమ్ముడిని అయితే రెడీ చేశాను, కానీ ఇలా నలుగు గీయడం రాలేదు. ఏమన్నా తప్పుపోతే పెద్దోళ్ళందరూ వచ్చి అరుస్తారు, వాళ్ళతో మనకు అవసరమా అన్నట్టు నేనైతే గీయలేదు. కానీ ఇప్పుడు మా అన్న పెళ్ళిలో నేనే పెద్ద, అందుకనేసి అన్నీ నేనే దగ్గరుండి చూసుకుంటున్నాను. అసలు మా అన్న పెళ్ళికి ప్రతి ఒక్కటి ఇలా ప్రతి దాంట్లో నేను ఉండి ప్రతి ఒక్కటి నేను చేస్తుంటే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఒక్కొక్కసారి అనిపిస్తుంది నేను ఇంత పెద్దయ్యానా, మా అన్నకి పెళ్ళి చేసేంత పెద్దయ్యానా అనేసి. ఎందుకంటే ఇంట్లో ఇప్పటికీ ఒక చిన్నపిల్లలాగే ట్రీట్ చేస్తారు కదా, నీకేం తెలియదులేమ్మా మేము చూసుకుంటాం అన్నట్టు. కానీ ఫస్ట్ టైం ఇలా ప్రతి ఒక్కటి మనం రెస్పాన్సిబిలిటీగా తీసుకొని ప్రతి ఒక్కటి ముందుండి చేస్తుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఈ పెళ్ళిలో చేసే పనుల కంటే తీసే ఫొటోస్ ఎక్కువ ఉంటాయి. ప్రతి దానికి ఫోటో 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 ఫొటోస్ ఎక్కువ అనిపిస్తుంటాయి. ప్రతి పని కూడా లేట్ అవుద్ది ఫొటోస్ వల్ల. కానీ ఇవే మనకి చాలా స్వీట్ మెమోరీస్. మనం పెళ్ళప్పుడు అలా ఉన్నాం, అలా ఎంజాయ్ చేసాం, ఆ శారీ కట్టుకున్నాం, ఆ నగలు పెట్టుకున్నాం అని ప్రతి ఒక్కటి చూసుకునేది ఆ ఫొటోస్ వల్లే. కానీ డిలే అయ్యేది కూడా ఆ ఫొటోస్ వల్లే.
ఇంతలా రెడీ అయ్యి ఫొటోస్ దిగకపోతే బాగోదు కదా అనేసి టైం లేట్ అయినా పర్లేదనేసి ఫొటోస్కి మాత్రం ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నాం అందరం. ఎందుకంటే మనం సపరేట్గా ఒక ఫోటోగ్రాఫర్ని పిలిపించుకోవడం, తీప్పించుకోవడం ఇవన్నీ ఏం చేయం. జస్ట్ ఇలా పెళ్ళిళ్ళల్లోనే కదా దిగేది, ఇవే కదా స్వీట్ మెమోరీస్ అన్నట్టు టైం వేస్ట్ అయినా పర్లేదని ఫొటోస్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నాం. ఇంకా ఈరోజు నలుగైతే మా అమ్మమ్మ వాళ్ళది, అంటే మేనమామ వాళ్ళు పెడతారు కదా, అందుకనేసి మా అత్త వాళ్ళది నలుగు, అందుకు వాళ్ళే పెడుతున్నారు ఫస్ట్. మొన్న అంతకుముందు నేను చెల్లి పెట్టేసాం, ఈ మా పిన్ని కూడా పెట్టింది. ఇంకా ప్రతిసారి నలుగు వీడియో ఏం బాగుంటుంది అన్నట్టు చాలా వీడియోస్ వరకు తీసుకోలేదు. ఈరోజు ముహూర్తం కాబట్టి చాలామంది వస్తారు, అందుకు చాలా బాగుంటుంది ఈ నలుగు. ఇంకా పెళ్ళైపోయిన తర్వాత కూడా 1-2 నలుగులు ఉంటాయి. ఈ నలుగులు ఏంటంటే కపుల్స్ కపుల్స్ కూడా పెడతారంట, అందుకు మేమందరం అలాగే పెట్టాం. మా పిన్ని మా బాబాయ్ తప్పక అందరు పెట్టినట్టున్నారు. మా బాబాయ్ ఎందుకు పెట్టలేదంటే మా బాబాయ్ వాళ్ళు ఊరికి వెళ్ళిపోయాడు, మా బాబాయ్ కొంచెం అర్జెంట్ పని ఉండి, అందుకు మా పిన్ని మా బాబాయ్ పెట్టలేకపోయారు. కానీ మా పిన్ని ఒక్కతైతే సపరేట్గా పెట్టేసింది. మా బాబాయ్ కూడా ఉండింటే బాగుండు, ఇద్దరు కలిసి పెట్టేవాళ్ళు. నలుగు కాబట్టి అందరు లేడీసే కనిపిస్తున్నారు, పెళ్ళిలో జెంట్స్ కూడా కనిపిస్తారు. నలుగు అంటేనే లేడీస్, అందరు లేడీసే వచ్చి పెడతారు. చాలా బాగా సరదాగా అనిపిస్తుంది. నా కొడుకు మాత్రం ఎంత బుద్ధి కూర్చున్నాడు అన్ని నలుగులకి. ఎంతమంది అమ్మమ్మలు అత్తలు వచ్చి వాడిని అలా పసుపంతా పూసి వాడిని ఆట పట్టిస్తున్నా కూడా అస్సలు ఏడవనే ఏడవలేదు, చాలా జాగ్రత్తగా ఉన్నాడు. మా పిన్ని అయితే ఇంక అస్సలు పెట్టిన ప్రతిసారి వాడిని పసుపులో ముంచి తేలుస్తుంది, నా మనమడు నా ఇష్టం, మీరు నన్ను ఆపొద్దు అనేసి. ఎలా అయినా పెళ్ళంటేనే సరదాగా ఉంటారు కదా, అలాంటి చిన్న చిన్న విషయాలు అస్సలు పట్టించుకోరు. నువ్వు పూసుకో పిన్ని, నా కొడుకు ఏం భయపడ్డన్నట్టు నేను వెనకమాలుండి ధైర్యం చెప్తున్నాను రిషికి. వచ్చిన వాళ్ళందరూ నలుగు పెట్టేసిన తర్వాత ప్రతి ఒక్కళ్ళకి ఆకులు వక్కలు ఇంకా స్వీట్ అలా ఇస్తారు. ఇంకా కొంతమంది అయితే వరుసైన వాళ్ళు ఉండి చాలా ఎంజాయ్ చేస్తారు. కానీ ఇక్కడ ఏం పెద్దగా చేయలేదు, ఎందుకంటే పసుపు పూస్తే మాకు పూయొద్దు మాకు పూయొద్దు అన్నట్టు అడ్డం పడుతున్నారు. కానీ లేకపోతే పసుపు మనం ఎంత కలిపినా వచ్చిన వాళ్ళందరూ ఎలా పూసుకుంటారంటే అలా పూసుకుంటారు. ఇక్కడ ఏం జరుగుతుందంటే మనం కొత్త బట్టలు వేసుకుంటాం, పసుపు పూయండి కానీ ఎక్కడ అవ్వకుండా మన బట్టలు పాడైపోకుండా పూయండి అన్నట్టు బతిమలాడుకుంటున్నారు. అందుకు ఎక్కువైతే పసుపు పూసుకోలేదు. కొన్ని చోట్లయితే నేను చూసిన దగ్గర అయితే పసుపు ఎక్కువ తీసేసుకొని అందరికి పూసేసుకుంటారు, చాలా సరదాగా చేసుకుంటారు. ఇంత బాగా రెడీ అయినప్పుడు పసుపు పూసేసుకొని బట్టలు పాడు చేసుకుంటే మళ్ళీ ఫొటోస్ దిగడానికి బాగుండదని జస్ట్ అత్త వరుస వాళ్ళు పూస్తుంటే జస్ట్ ఇక్కడ మాత్రం పూయండి, బట్టలు పాడు చేయొద్దు, మార్చుకునే ఓపిక కూడా లేదు మా దగ్గర అని రిక్వెస్ట్ చేసుకున్నాం. అందుకు జస్ట్ మమ్మల్ని వదిలేశారు. లేకపోతే చాలా పూస్తారు అసలు పసుపు వద్దు వద్దు అంటున్నా.
మా మామయ్య వాళ్ళ పిల్లలైతే నలుగు పెడుతున్నారు. వాళ్ళకి ఫస్ట్ టైం కదా, ఎలా పెట్టాలో తెలియట్లేదు. అందుకు మా అత్త వాళ్ళు వీళ్ళందరూ పక్క నుండి అలా పెట్టు, ఇలా అక్షింతలే, ఇలా బొట్టు పెట్టు అనేసి. ఫస్ట్ టైం చిన్నపిల్లలు అంతే కదా, ఎవరికి తెలియనప్పుడు పాపం ఎలా చేస్తారు. అందుకు పక్కనున్న వాళ్ళు ఎలా చేస్తే అలా చేస్తున్నారు. చెప్పాను కదా కపుల్స్ కపుల్స్ కూడా నలుగు పెడతారనేసి. ఫస్ట్ మా మామయ్య వాళ్ళు అయితే పెడుతున్నారు, తర్వాత ఇంకా 1 by 1 1 by 1 అలా పెట్టేసుకుంటూ ఉన్నారు. పాపం మా అమ్మ చూడండి వాళ్ళ కొడుకుని చూసి ఎలా మురిసిపోతుందో. ఈ నలుగులో నా కొడుకుని చూస్తుంటే నాకే ముచ్చటేస్తుంది. పసుపు పూసేసుకొని పెద్ద బొట్టు పెట్టేసుకొని ఎంత అమాయకంగా ఎంత ఇన్నోసెంట్గా కూర్చున్నాడో. అసలు వాడికి చాలా ఇరిటేషన్గా ఫీల్ అవుతాడు ఎవరన్నా ఏదన్నా చేస్తే. అలాంటి వాడు వాళ్ళ మామయ్య కోసం ఎంత ఓపిగ్గా ఎంత భరిస్తున్నాడో, ఎంత బుద్ధి కూర్చుని. వీడియో ఎడిటింగ్ చేసినప్పుడల్లా వాడినే చూస్తున్నా, వాడి ఫేస్లో ఎక్స్ప్రెషన్స్, వాడు అసలు ఎవరికి చెప్పుకోలేక అల్లాడిపోతున్నాడు, ఈ పసుపు నన్ను క్లీన్ చేయండి అనేసి. కానీ నవ్వమన్నప్పుడల్లా స్టిల్స్కి రెండు బుగ్గలు అయితే ఇలా పెట్టేస్తున్నాడు. వాడి స్మైల్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది పెళ్ళి మొత్తంలో. జస్ట్ ఆర్టిఫిషియల్ నవ్వు అయితే నవ్వుతున్నాడు, ఏదో నవ్వుదామా వద్దా అన్నట్టు. మా అమ్మమ్మ కల కూడా నెరవేరింది. మా అమ్మమ్మ కల ఏంటంటే కేవలం మా అన్నకి పెళ్లి చేయడమే. ఎందుకంటే మా అన్న అసలు సామాన్యంగా పెళ్ళికి ఒప్పుకోనే ఒప్పుకోలేదు. ఎంతమంది బతిమలాడి బతిమలాడి మరీ చేస్తున్నారు, నీకు ఇంకా ఏజ్ అయిపోతుంది పెళ్లి చేసుకోనానా, నీకంటూ ఒక తోడు కావాలని మా అమ్మమ్మ అయితే ఎక్కువ చెప్పేది. అందుకు మా అమ్మమ్మ కల నెరవేరింది అని అంటున్నా. మా అందరి కలే మా అన్నకి పెళ్లి చేయడం అనేది. ఎవరికైనా కానీ ఒక ఇంటి వాడు అవ్వాలి, వాళ్ళకి ఒక తోడు అంటూ ఉండాలి, ఎప్పుడు మనం ఉండము అనేది ఒకటి ఉంటుంది కదా. అందుకనేసి మా అన్నకి పెళ్లి చేయాలి పెళ్లి చేయాలని చాలా డేస్ నుంచి అనుకున్నాం, కానీ ఇప్పటికి నెరవేరింది ఆ కల. పెళ్ళేమో కానీ ఈ చీరలు, ఈ రెడీ అవ్వడం చాలా ఇసుకొచ్చేస్తుంది. ఎప్పుడెప్పుడు డ్రెస్ చేంజ్ చేసుకుందామా అన్నంత ఫ్రస్ట్రేషన్లో ఉన్నాం. ఎందుకంటే ఒక పక్క వర్షం పడుతుంది, ఆ వర్షానికి తగ్గట్టు ఎండ కూడా విపరీతంగా వచ్చేస్తుంది. ఈ పట్టు చీరలు ఇలాంటివి కట్టుకొని హ్యాండిల్ చేయడం అంటే ఇంట్లో అస్సలు వీలు అవ్వనే అవ్వట్లేదు. ఏదో పైకి మాత్రం బాగుండాలి, అందరిలో బాగుండాలి అన్నట్టు రెడీ అవుతాం, కానీ అసలు ఈ చీరలు డైలీ కట్టుకునే వాళ్ళు ఎలా కట్టుకుంటారేమో, మన వల్ల అయితే కాదు. ఇంకా ముడుపు ప్రిపరేషన్స్ కూడా అయ్యాయి. ఇంకా మా అమ్మ ఊరుకుంటుందా, మా అమ్మకి ఉండేది ఒకే ఒక్క పని, వంటగదిలో పని మాత్రమే. ఇంకా మా పిన్ని వాళ్ళు అందరు వెళ్ళేసి పేరంటాలు అంటారు మా ఇంట్లో, దానికైతే పెట్టుకుంటున్నారు. ఇంకా ఒక కుండ తెచ్చి దాని నిండా నీళ్లు పోసి మనం తెచ్చుకున్న కొత్త బట్టలన్నీ తెచ్చేసి ఆ కుండకి బొట్లు పెట్టేసి దేవుడిగా భావిస్తారు. ఇంకా ఆ ఇంట్లో ఉన్న మెంబర్స్ అందరూ 1 by 1 1 by 1 దండం పెట్టేసుకొని ఇంకా పెళ్లి కూతురికి అయితే ముడుపు పంపిస్తారు. ముడుపు అంటే మనం తీసుకుంటాం కదా పెళ్లి కూతురికి సంబంధించినవన్నీ, అవి ఊరి పెద్ద మనుషులందరూ వచ్చేసి ఉన్నాయా లేదా అని చెక్ చేసుకొని మరీ వెళ్ళి అన్నీ పెట్టేస్తారు. ఇవి మనం పంపిస్తేనే పెళ్లి కూతురు వాళ్ళ ఇంట్లో నుంచి బయలుదేరి వస్తుంది. మనం ఇవి పంపించినంతసేపు పెళ్లి కూతురు అక్కడే ఉండాలంట. ఇవి తీసుకొని ఒక 3 మెంబర్స్ అయితే పెళ్లి కూతురు వాళ్ళ ఇంటికి వెళ్తారు. ఇది చేసే టైంలో వర్షం పడింది, అసలు బీభత్సం. ఏ వీడియో కూడా తీసుకోలేదు. ఎవరో పైనుంచి నీళ్లు పోసినట్టుగా వర్షం పడుతుంది, అంత పెద్దగా అయితే పడుతుంది. ఇంకా ముడుపు పంపించేసి వర్షం అంతా ఆగిపోయిన తర్వాత మా ఇంట్లో ఇలా పెళ్లి కూతుర్ని కానీ పెళ్లి కొడుకుని కానీ రెడీ చేసినప్పుడు పుట్ట దగ్గరికి వెళ్ళేసి పాలు పోసి అక్కడ ఒక పూజ అయితే చేయించుకుంటారు. అన్న వాళ్ళు ముందే వెళ్ళారండి. నేను మా అమ్మమ్మ అయితే వెనకాల వెళ్ళాము. వర్షం మామూలుగా పడలేదు కదా, అందుకు నడవలేక ఈ బురదకి అందరినీ బైక్ మీద అయితే డ్రాప్ చేసిండ్రు. నాతో పాటు మా అన్షి పాప ఎక్కడికంటే అక్కడికి వచ్చేస్తుంది. ఇంకా నా చంక దిగనే దిగదు. పెళ్ళిలో పెళ్లి పనులు, ఈ చీరలు, మళ్ళీ నాకు ఒక పాప. ఇంకా వర్షం నీళ్ళైతే ఎక్కడ అడుగు పెట్టేసినా ఎక్కడ చూడు బురద బురదగా ఉంది. ఇంకా తప్పదు, ఎంత బురదున్నా ఎలాంటి పరిస్థితులనైనా ఆచారాలు అనేవి అస్సలు మార్చకూడదు. ఇంకా మా ఇంట్లో అంటే మా అమ్మ పూజలో వీటికి కొంచెం దూరంగా ఉంటుంది కాబట్టి ఆ ఇంటికి సంబంధించిన ఏ పర్సన్ అయినా చేయొచ్చు అనేసి మా పిన్ని మా బాబాయ్ ప్రతి ఒక్కటి ముందుండి అయితే చేస్తున్నారు. మా పిన్ని ఫస్ట్ పూజ చేసేసింది, తర్వాత అన్న కూడా చేస్తున్నాడు. ఎందుకంటే అన్న పెళ్లి కొడుకు మెయిన్ కదా, అందుకు పాలు పోసి పూజ చేస్తారు. కానీ పుట్టకు పోయాలంటే ఇక్కడ పుట్టలేదనేసి నాగమయ్య దేవుడికి మాత్రమే పాలు పోసేసి కొబ్బరికాయ కొట్టేసి అక్కడ కొన్ని ఫొటోస్ దిగేసి అందరం వచ్చేసినాం. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియో.